నమస్తే అండి, welcome back to AP KK collections. ఈరోజు విజిట్ వచ్చి VVR handlooms అండి. ఈరోజు వీడియోలో స్పెషల్గా పండగల కోసం తెచ్చిన లేటెస్ట్ కలెక్షన్ చూద్దామండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మంచి మోడల్ మిస్ అవుతారు. గట్టి నేతల కాన్సెప్ట్ కానివ్వండి, లేదా mangalagiri pattu బేసిక్ లెవెల్ మోడల్ కానివ్వండి, చాలా బాగున్నాయండి. ఈరోజు వీడియోలో VVR handlooms నుంచి అన్ని రేంజెస్లో శారీస్ చూపించానండి. పెళ్లి పట్టు చీరల అనేటట్టు ఉన్నాయండి. గట్టి నేత కాన్సెప్ట్లో శారీస్ అన్నీ కూడా కొత్త కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. VVR handlooms వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ కాబట్టి మనకి రీటైల్గా కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తారండి. ఇట్లాంటి ప్రైజెస్ మనకి బయట ఎక్కడ కూడా దొరకవు అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటాయండి. బల్క్లో శారీస్ తీసుకోవాలన్నా చాలా మంచి ఆప్షన్ ఇస్తారు VVR హ్యాండ్లూమ్స్లో. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, నమస్తే అండి. మాది VVR handlooms అండి. ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుందండి మన షాప్ వచ్చేసరికల్లా. ముందుగా అందరికీ రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఫెస్టివల్, పెద్ద ఫెస్టివల్ ఉందండి మనకు వచ్చేసరికల్లా. పొంగల్ అంటాం మనం, సంక్రాంతి పండగ మనకి. అది కూడా చాలా పెద్ద పండగ కాబట్టి ముందుగా అందరికీ పండగ శుభాకాంక్షలు అండి. మరలా వచ్చేసరికల్లా మెయిన్ ఏంటంటే మనం మన షాప్లో మంచి మంచి పట్టు శారీస్ తయారవుతాయని ఎప్పుడు చెప్తానే ఉంటాను. మన కస్టమర్లు చక్కగా వాటిని చూసి మరీ కొనుగోలు చేస్తున్నారు. చాలా హ్యాపీ అండి మాకు. ఈ సంవత్సరం కూడా రాబోయే నూతన సంవత్సరానికి మంచి వెరైటీస్, లేటెస్ట్ డిజైన్లు తయారు చేసామండి. పట్టు శారీస్లో వచ్చేసరికల్లా మన దగ్గర 3000, 4000 నుంచి మంచి బుటా వెరైటీలు, రిచ్ పళ్ళు వెరైటీస్, చాలా మంచి చక్కటి డిజైన్లు తయారు చేసామండి. 15,000 రూపాయలు కాస్ట్ చేసే పొట్టు చీర కూడా ఉంటుందండి. అది బయట వచ్చేసరికల్లా మార్కెట్లో చాలా పెచ్చు రేటే ఉంటుంది. అది మీరు చూసారంటే కరెక్ట్ అని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. అది కస్టమర్లు కూడా అంటున్నారు కాబట్టి నేను అనగలుగుతున్నాను ఆ మాట. ఇంకో మాట చెప్పాలని అంటే మన దగ్గర కాటన్ శారీస్ అండి. 400, 300 రూపాయల కాటన్ శారీ కూడా మన దగ్గర మంచి ప్రింట్ తోటి తయారు చేసిన వెరైటీని నేను ఇవ్వగలుగుతాను నేను. మళ్ళీ వచ్చేసరికల్లా 500కి కానీ, 600కి కానీ, 2000 రూపాయల దాకా కాటన్ చీరను మనం మంచి మంచి ప్యూర్ కాటన్, 100% కాటన్, 100 కౌంట్ తోటి తయారు చేసిన వెరైటీని మాత్రమే మన కొట్టులో, మన షాపులో మనం ఇస్తున్నాము కస్టమర్లకి. ఇంకా మనం వచ్చేసరికల్లా పొట్టు శారీస్ అండి. ఇది చూడండి, ఇది ఒక పొట్టు వెరైటీ అండి. దీంట్లో వచ్చేసరికల్లా మనం ఈ డిజైన్లు బాగా చక్కగా నడుస్తుందండి. ఇప్పుడు 1 మంత్ నుంచి లేటెస్ట్ వెరైటీ పెట్టామండి మనం. ఈ పెళ్ళిళ్ళ సందర్భంగా కానీ, రాబోయే ఫెస్టివల్కి కానీ బాగా చక్కగా యూజ్ చేస్తున్నారండి కస్టమర్లు. మనకు వచ్చేసరికి చాలా బాగా వాడుతున్నారు. దీని కాస్ట్ వచ్చేసరికల్లా మనకు 4500 రూపాయలు పడుతుందండి. దీని కాస్ట్ వచ్చేసరికల్లా 4500 రూపాయలకి వీటిలో చాలా కలర్స్ ఉంటాయండి. మళ్ళీ ఇంకో మాట చెప్పాలంటే ఈ 4500 రూపాయల్లోనే ఇదే మెటీరియల్, ఇదే క్వాలిటీ తోటి మనం ఒక 4-5 డిజైన్లు తయారు చేపిస్తామండి. మొగ్గానం వచ్చేసరికల్లా ఈ డిజైన్ ఉందనుకోండి, మనకి ఓ 3 మొగ్గాలు 4 మొగ్గాలు పెడతామండి. ఇంట్లో గడి వచ్చుద్దండి, సన్న బుట్టా వస్తుంది, సన్న డోరియా వస్తుంది. అట్లా వెరైటీ వెరైటీగా లేటెస్ట్ డిజైన్లుగా తయారు చేసి మరీ మనం కస్టమర్లకి చూపిస్తుంటాము. ఇది చూడండి, దీంట్లో వచ్చేసరికల్లా రాయల్ బ్లూ వచ్చింది కదా. ఇది చూడండి, బాటిల్ గ్రీన్ ఎంత చక్కగా ఉందో, ఎంత బాగా ఉందో ఈ శారీ చూడండి, అంత బాగుంటుంది అనమాట. కట్టుకున్నా కూడా మనకి వెరైటీగా ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి గడి టైప్ కూడా వస్తుంది మన దగ్గర వచ్చేసరికి, గడి కానీ పెద్ద బుట్ట కానీ అట్లా మంచి మంచి వెరైటీస్ వస్తాయండి. చూడండి, పెద్ద బుట్ట వస్తుంది, మంచి మంగళగిరి పొట్టు శారీ అండి ఇది. మనకు వచ్చేసరికల్లా మంచి కాంబినేషన్, టమాటాకి గ్రీన్ అండి ఇది. వీటిలో మంచి కాంబినేషన్స్ ఇస్తా ఉన్నాం అనమాట మనం. డిజైన్ డిఫరెన్స్లో చూపిస్తా అన్నాను కదండి. చూడండి, ఇది పెద్ద బుట్ట వచ్చింది. ఇదేమన్నా మనకి గొలుసు కట్టు లాగా వచ్చిందండి. నక్లీస్ కనుక మనం ఇట్లా మిల్క్ చైన్ లాగా చేపించేసేసి మనం గోల్డ్లో తయారు చేయించుకున్నట్టుగానే ఇది డిజైన్ కూడా అలా తయారు చేసి దాంట్లో బుట్టా ఇచ్చామండి. అంటే మన చీర కట్టుకుంటే అంత లుక్ బాగా కనిపిస్తుందండి మనకి. చూడండి, మలుపు చెక్కు వస్తుందండి. బుట్టా వచ్చేసరికల్లా మంచి లెక్స్ గ్రీన్ మీద మెజెంటా కలర్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చానండి దీంట్లో మనం వచ్చేసరికల్లా. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఇది చూడండి, బార్డర్ ఇచ్చాం, బార్డర్ సైడ్లో మధ్యలో గ్యాప్ ఇచ్చాం, గ్యాప్ పైన మళ్ళీ వచ్చేసరికల్లా సన్న బుట్ట గడి చెక్కులాగా ఇచ్చామండి. ఇట్లా వెరైటీ అనమాట దీంట్లో. ఈ కాస్ట్ మొత్తం వచ్చేసరికల్లా 4800 రూపాయలండి. ఏ డిజైన్ అయినా కూడా 4800 రూపాయలకి మనం కస్టమర్లకు ఇవ్వాలి అనే ఆలోచనతో తయారు చేసిన డిజైన్ అండి. కొద్దిగా అందుబాటుగా ఉండాలి, పొట్టు చీర ఇవ్వాలి మనం, కొద్దిగా గ్రాండ్ లుక్ ఉండాలి, ఆ ఆలోచనతో తయారు చేసిన వెరైటీ అండి ఇది మనం. చూడండి, వీటిలో కలర్స్ వస్తాయి, మంచి మంచి కలర్స్ అనమాట, లేటెస్ట్ కాంబినేషన్స్. మంచి మెజెంటా కలర్స్ చూడండి, బార్డర్ కూడా ఎలా ఇచ్చామో మనం, మంచి బార్డర్ అండి ఇవి. ఇది పైతాని బార్డర్ అంటాం, ఇది వచ్చేసరికల్లా చక్రాల డిజైన్ అంటాం మనం, ఇది వచ్చేసరికల్లా డైమండ్ డిజైన్ అంటాం. అట్లా వెరైటీ వెరైటీస్ అనమాట డిజైన్లో కూడా. వీటిలో 4-5 వెరైటీలు ఒకటే ధర అండి అన్నాను చూడండి. అట్లాగే ఇదొకటి, 2, 3, 4, ఇది ఒకటి ఐదో కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికల్లా దీంట్లోనే గడి చెక్కులాగా వస్తుంది, బొట్టా వస్తుంది, మీడియం బార్డర్, దాంట్లో పైతాని డిజైన్. చూడండి, పళ్ళు కూడా ఎంత బాగా ఉందో. ఈ శారీస్ మంచి లైట్ టమాటా కలర్ అంటామండి దీన్ని మనం వచ్చేసరికల్లా. కట్టుకుంటే చాలా క్లాస్ లుక్గా ఉండేట్టుగా ఉండాలనే ఆలోచనతో మనం ఇట్లా తయారు చేసాము. వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయండి. సన్నబుట్ట వస్తుంది చూడండి, ఇప్పుడు మనకు వచ్చేసరికల్లా సన్నబుట్ట వస్తుంది. కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగా ఉందో. మంచి సంపంగి కలర్, మంచి లుక్ వచ్చేట్టుగా ఇచ్చామండి మనకు దీనికి వచ్చేసరికల్లా. మంచి రాణి కలర్. ఈ రాణి కలర్ అంటే అందరికీ తెలిసిందే, కాకపోతే కాంబినేషన్ డిఫరెంట్, బుట్టా డిఫరెంట్, వెరైటీ డిఫరెంట్. మంచి లైట్ వెయిట్, మంచి పొట్టు శారీ అనమాట ఇది. మనకి మొగ్గం మీద తయారైన పొట్టు శారీ, మంగళగిరి పట్టు శారీ ఇది. వీటి ధర వచ్చేసరికల్లా 4500 రూపాయలండి. వీటిలో ధర 6 కాంబినేషన్లో వచ్చినాయండి, 6 వెరైటీలు 6 డిజైన్లలో వచ్చినాయి. వీటిలో మళ్ళీ కలర్స్ ఉంటాయండి. ఒక్కో డిజైన్ మన దగ్గర చాలా కలర్స్ దొరుకుతాయి. చూడండి ఎలాంటి డిజైన్లు ఇచ్చామో మనం. 4500 రూపాయలండి. వీటిలో ఏమైనా కలర్ నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ చేయండి, నాకు పంపించండి. నేను ఎమ్మటే ఆ శారీనే మీకు ఎమ్మటే కొరియర్ చేసి పంపిస్తాము. లైట్ కలర్ చూడండి మ్యాంగో కలర్ అండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగా ఉంటుందండి. మ్యాంగోకి వచ్చేసరికల్లా రెడ్ బ్లూ అవన్నీ ఇస్తుంటామండి మనం ఎప్పటికప్పుడు. కాకపోతే ఇది కాంబినేషన్ డిఫరెంట్ ఇవ్వాలని ఆలోచనతో డిఫరెంట్ ఇచ్చాం. కొంతమంది డిఫరెంట్ చూద్దామని అనుకునే వాళ్ళకి చక్కగా సెట్ అవుతుందండి ఇది. చూడండి క్రీమ్కి లైట్ వంగపువ్వు డిజైన్, పళ్ళు బ్లౌజు ఇలా వస్తాయి అన్నమాట. మీరు ఒకవేళ మా షాప్కి వచ్చినట్లయితే చక్కని డిజైన్లు ఎంచుకోవచ్చు మీరు. చాలా మంచి మంచి డిజైన్లు, మంచిగా ఉండే కలర్స్ మీరు చూసుకోవచ్చు. చూడండి డార్క్ రెడ్ ఎంత బాగా ఉందో, ఫుల్ మిర్చి రెడ్ అనమాట. బార్డర్ బాగుంది, బుటా బాగుంది, కలర్ బాగుంది, కాంబినేషన్ బాగుంది, పళ్ళు బ్లౌజ్ బాగుంది. టోటల్గా శారీ మనం చెప్పాలంటే ఒక పావుగంటన్నా పడుతుందండి ఈ శారీ గురించి మనం చెప్పాలంటే. అన్ని కాంబినేషన్ దీంట్లో ఏర్పాటు చేసాం మనం. దాని ప్రైస్ వచ్చేసరికల్లా 4200 రూపాయలు మాత్రమే పెట్టామండి మనం. చూడండి మెరూన్ కలర్, ఇట్లా చాలా వెరైటీస్ చాలా డిజైన్లు వస్తాయండి మన దగ్గర. వీటిలో ఏమైనా కావాల్సిన వాళ్ళు ఉంటే ఎమ్మటే మన దగ్గర ఈ కాంబినేషన్లో మీరు సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ చేసి నాకు పంపించండి. స్క్రీన్ నెంబర్ చేసి పంపించినట్లయితే అదే కాంబినేషన్లో ఆ శారీని మాత్రమే మేము మీకు కొరియర్ చేస్తామండి. 4200 రూపాయలు వస్తుందండి, 4500. వీటిలో ఏ శారీ అయినా సరే మీకు మన VVR handlooms అండి. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది వచ్చేసరికల్లా మన దగ్గర ఇది చూడండి సిబోరి ఐటమ్ అండి అంటాం మనం దీన్ని. వచ్చేసరికల్లా ప్యూర్ పొట్టు మీద మనం హ్యాండ్లూమ్ పట్టు శారీ మీద మనం ఇలా సిబోరి డైయింగ్ చేపిస్తామండి. దీనికి వచ్చేసరికల్లా పొల్లు ఇలా వస్తుందండి మన దగ్గర. దీని కాస్ట్ వచ్చేసరికల్లా 3200 రూపాయలు వస్తుందండి. దీని కాస్ట్ 3200 రూపాయలకి సిబోరి ప్రింట్ చేయించి డైయింగ్ వర్క్ మనం ఇలా చేస్తామండి ఐటాన్ని మనం. చూడండి దీంట్లో డిజైన్ ఎంత చక్కగా ఉంటుందో, చాలా చక్కటి డిజైన్లు వస్తాయి అన్నమాట. వీటిలో మన దగ్గర వచ్చేసరికల్లా చాలా కలర్స్ వస్తాయి. మళ్ళీ దాదాపు 20 నుంచి 25 డిజైన్లు, 20-25 డిజైన్లు, 20-25 శారీస్ ఎప్పుడు మన దగ్గర డిజైన్లో 25-30 చీరలు స్టాక్లో ఉంచుతాం అనమాట మనం దీనికి వచ్చేసరికల్లా. వీటిలో చూడండి ఎట్లా ఉందో ఈ డిజైన్, లేటెస్ట్ డిజైన్స్ అనమాట ఇవన్నీ వచ్చేసరికల్లా. లైట్ గ్రీన్కి ఇట్లా డిజైన్ చేయించాము డైయింగ్ వర్క్ మనం. వీటిలో కలర్స్ వస్తాయి చూడండి. వీటి కాస్ట్ వచ్చేసరికల్లా 3200 రూపాయలు పడుతుందండి మనకి. 3200 రూపాయలకి ఈ శారీని మనం కొరియర్ చేసి మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పంపించగలుగుతాను నేను. చాలా బాగా ఉంటుందండి. చూడండి దీంట్లో వచ్చేసరికల్లా బార్డర్ కంచి బార్డర్ వస్తుంది, ఇలా మీడియం బార్డర్ వస్తుంది. ఏ చీర అయినా సరే దీంట్లో వచ్చేసరికల్లా 3200 రూపాయలండి. వీటిలో ఏమన్నా 5 చీరలు 10 చీరలు కావాలన్నా కూడా మంచి మంచి డిజైన్లు మేము వీడియోలో చూపిస్తున్నాము. మళ్ళీ వచ్చేసరికల్లా మీరు ఏమైనా ఫోటోలు పెట్టమన్నా కూడా మళ్ళీ మీకు విడిగా సపరేట్గా ఫోటోలు పెట్టి మరీ పంపిస్తాను నేను మీకు. వాటిలో సెలెక్ట్ చేసుకోండి, మీరు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని ఈ శారీ మాకు కావాలన్నట్టయితే ఆ శారీనే మేము మీకు కొరియర్ చేసి పంపించగలుగుతాను. మంచి డిజైన్లు అన్నాను కదండి. చూడండి ఈ శారీ మనం ఓపెన్ చేసామంటే చాలా హైలైట్గా ఉంటుంది అన్నమాట. చాలా మంచి డిజైన్, మంచి కలరు, మంచి వైలెట్ కాంబినేషన్. పళ్ళు చూడండి ఎంత బాగా ఉందో మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది బ్లౌజ్ వస్తుందండి మనకి. శారీ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగా ఉందో.
మంచి లేటెస్ట్ కాంబినేషన్స్ అనమాట. ఇట్లా వస్తాయి శారీ మొత్తం, చాలా బాగా ఉంటుంది అనమాట. దీనికి బార్డర్ కూడా చూడండి బులుగిచ్చాము. దీనికి బార్డర్లో జరీ వచ్చేసరికి సిల్వర్ కలర్ ఇచ్చాము. మరి హెవీ బార్డర్ కాకోకుండా, స్మాల్ బార్డర్ కాకోకుండా మీడియం బార్డర్ అనమాట. ఇట్లా 3200 రూపాయలకి ఇలా డైయింగ్ చేయించేసేసి మళ్ళీ ఫుల్ గ్యారంటీ అండి. ఈ శారీ వచ్చేసరికల్లా లైట్ వెయిట్, ఫుల్ గ్యారంటీ, మంచి ఫినిషింగ్ ఉంటుందండి. క్వాలిటీ కూడా మన దగ్గర వచ్చేసరికల్లా ఇట్లా చూడండి ఎంత స్మూత్గా ఉంటుందో ఈ శారీ వచ్చేసరికల్లా, అంత స్మూత్నెస్గా మనం తయారు చేపిస్తాం అనమాట. డైయింగ్ విధానంలో మనం డిజైన్లు కూడా మంచి డిజైన్లు చేపిస్తాం మనం. పొల్లు కూడా చాలా చక్కటి పొల్లు వస్తుంది అనమాట. మంచి కలర్ కాంబినేషను. ఇలా కలర్ కాంబినేషన్లో కూడా మంచి కలర్ కాంబినేషన్ చేసి మరి మనం శారీ అందిస్తానికి మనం రెడీ చేసామండి. ఈ ఫెస్టివల్స్కి మాత్రం మీరు మంచి మంచి శారీస్ సెలెక్షన్ చేసుకోండి. మా దగ్గర మంచి మంచి శారీస్ మేము అందించగలుగుతాం మీకు. ఇట్లా డిజైన్లు చాలా వస్తాయండి. యావరేజ్ ఒక 10 చీరలు మాత్రం చూపిస్తున్నానండి నేను మీకు. ఎక్కువ డిజైన్లు చూపించడానికి వీడియోలో టైం చాలదు కాబట్టి 10 చీరలు మాత్రం చూపిస్తున్నాను. వీటిలో మనం వచ్చేసరికల్లా ఈ డిజైన్లు పెట్టమన్నా కూడా మళ్ళీ పెడతామండి మేము. మీ కలర్ కాంబినేషన్స్ పెడతాం చూడండి, చాలా బాగున్నాయి అని చెప్పేసి అనగలరు మీరు. చూడండి ఈ డిజైన్ ఎలా బాగుందో, ఎంత బాగుంటుందో ఈ శారీ. ఇలా చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడా. కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను కదండి, చూపిస్తున్నాను నేను మీకు. ఇంకా వేరే కలర్స్ కూడా ఉంటాయి. మీకు స్క్రీన్ షాట్ తీసి ఈ డిజైన్లో మాకు శారీస్ పెట్టండి అంటే ఆ శారీస్ పెడతాను. ఈ ప్రైస్ వచ్చేసరికల్లా 3200 రూపాయలండి. పొట్టు హ్యాండ్లూమ్ శారీ మీద సిబోరి ప్రింట్ అంటాం దీన్ని మనం వచ్చేసరికల్లా. సిబోరి రంగోలీ ప్రింట్స్ అండి ఇవి. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. మన దగ్గర వచ్చేసరికల్లా మన mangalagiri pattu డ్రెస్సులు అని చెప్పేసి మనం ఈ డ్రెస్సుల్లో కూడా పొట్టులో తయారు చేపిస్తున్నామండి మనం. ఇది 2.5 మీటర్ టాప్ వస్తుందండి. దీంట్లో వచ్చేసరికల్లా మనకి చున్నీ కూడా 2.5 మీటర్ వస్తుందండి మనకి. పొట్టులోనే మనం బాటిల్ గ్రీన్కి బ్లాక్ కాంబినేషన్లో వేసామండి మనము. ఇది ఇలా వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. డిజైన్స్ చాలా బాగా ఉంటాయండి. బార్డర్ కూడా చూడండి ఎలాంటి బార్డర్లు పెట్టామో మనము. స్మాల్ బార్డర్ ఉంటుంది మనకి. మంగళగిరి డ్రెస్సుల్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ మా దగ్గర ఉంటాయండి. ఎందుకంటే దీంట్లో పెద్ద బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్ వస్తుంది, మీడియం బార్డర్ వస్తుంది, అట్లా వెరైటీ వెరైటీస్ అనమాట. కాటన్లో కూడా ప్రింట్లు వస్తాయి, వీటిలో వచ్చిన ప్రింట్లు వస్తాయి. ఇట్లా చెప్పుకుంటా పోతే మనం చాలాసేపు చెప్పాల్సి వచ్చిందండి. ఎందుకంటే అంత కాంబినేషన్స్ అంత ఐటమ్స్ నా దగ్గర ఉంటాయి కాబట్టి నేను అలా చెప్తున్నానండి వివరం. చూడండి వీటిల్లో కలర్ మంచి కలర్ ఎట్లా బాగుందో, మంచి కాంబినేషన్స్ అనమాట. మంచి మంచి డిజైన్లు వీటిల్లో మన దగ్గర వచ్చేసరికల్లా పొట్టులోనే మనకి ఇలా డిజైన్లు ఇస్తున్నామండి. మంచి మంచి డిజైన్లు మంచి కాంబినేషన్లో తయారు చేసి మరీ ఇస్తుంటాం అనమాట. ఇది సున్ని, ఇది టాపు, ఇది సున్ని అండి, ఇది టాపు. ఇలాంటి కలర్స్ ఇస్తున్నాము చూడండి మనం. డిజైన్లు అన్నీ లేటెస్ట్ డిజైన్లు అనమాట. మనకు వచ్చేసరికల్లా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఇస్తాం మనం. దీంట్లో వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటాయి. ఇది చూడండి, మళ్ళీ వచ్చేసరికల్లా చిన్న బార్డర్ వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. ఇది ఒక బార్డర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికల్లా మనకి 1800 రూపాయలు పడుతుందండి. దీని కాస్ట్ వచ్చేసరికల్లా 1800 రూపాయలకి పట్టులో మనము ఇలా బార్డర్ కూడా మంచి బార్డర్, డైమండ్ బార్డర్, పెద్ద బార్డర్ పెట్టి మరీ ఇస్తున్నామండి. ఇది చూడండి స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది మనకు వచ్చేసరికల్లా 1600 రూపాయలు మాత్రమే పడుతుంది. 1600 రూపాయలకి స్మాల్ బార్డర్లు ఇస్తామండి. 1800 రూపాయలకి పెద్ద బార్డర్లు ఇస్తామండి.
దీంట్లో ప్రింట్ కూడా వేస్తామండి. ఒక 100 రూపీస్ పడుతుంది ఎక్స్ట్రా, ఎందుకంటే ప్రింట్ కాస్ట్ ఉంటుంది కదండి, అది అందరికీ తెలిసిన విషయమే మనకి. చూడండి బ్లాక్లో ఎంత బాగుందో, మెరూన్ సున్నీ ఇస్తాము. కలర్ కాంబినేషన్ మంచి కాంబినేషన్ అండి. ఈ కాస్ట్ వచ్చేసరికల్లా 1600 రూపాయలు మాత్రమే వస్తుందండి. 1600 రూపాయలకి మంచి పొట్టు చున్నీ టాప్ ఇస్తామండి మనం. చూడండి డిజైన్లు కూడా మంచి డిజైన్లు అనమాట. వీటిల్లో మంచి కలర్ కాంబినేషన్ పెడతామండి మనం. మన VVR handlooms అండి. మన దగ్గర వచ్చేసరికల్లా లేటెస్ట్ డిజైన్స్ అండి. అంచేవిడికి లేటెస్ట్ కలర్స్ వస్తాయి. ఎందుకంటే సొంతంగా డైయింగ్ చేయించుకునే వాళ్ళం అండి మనం, ట్రేడర్స్ కాదు, తయారీదారులము మనం, ఓన్ ప్రొడక్షన్ దారులం అనమాట. హ్యాండ్లూమ్ శారీస్ మంగళగిరిలో మేము ఏనాటి నుంచో తయారు చేసేవాళ్ళం కాబట్టి ఆ కెమికల్ కలిపే విధానాలు కానీ రంగు పోకుండా ఉండే అంత కెమికల్ కలుపుకోవాలి మనం డైయింగ్ విధానంలో. ఆ విధానాలతోటి మనం చక్కగా చేయించే వాళ్ళం కాబట్టి మనం నిలబడగలిగి ఈ రోజు కూడా ఈ వచ్చే లేటెస్ట్ వెరైటీస్ కూడా మనం మళ్ళీ తయారు చేసి మరీ మార్కెట్లో అందించగలుగుతున్నాం మనం. ఈ బుట్టాలు ఉండే చూడండి, ఇది 2000 రూపాయలు వస్తుందండి ఈ డ్రెస్ వచ్చేసరికల్లా. డ్రెస్ మొత్తం చున్నీ కానీ టాప్ కానీ బుట్టే వస్తుంది అనమాట దీంట్లో మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి ఇలా కాంబినేషన్ బాగా ఉంటుంది. చూడండి బుల్లుకి గోల్డ్ ఇచ్చాము, ఎంత బాగా ఉందో. బ్లాక్ వైలెట్ అండి ఇది కూడా. ఇవన్నీ బుట్టాలు. బుట్టా వచ్చిందంటే మరి కాస్ట్ పెరుగుతుందండి. జరీకి వర్కర్కి ఎక్స్ట్రా ఇచ్చుకోవాలి మనం. 2000 రూపాయలు వస్తుందన్నమాట ఈ బుటాలో. ఇప్పుడు చూడండి 4 వెరైటీస్ చూపించాను, ఇంకో వెరైటీ కూడా చూపిస్తానండి. ఒకటని కాదండి, చాలా వెరైటీస్ అనమాట వీటిలో. ఇది చూడండి గడిచెక్కు వెరైటీ, ఇది చాలా బాగా ఉంటుంది. ఇది కూడా మనం స్టిచ్ చేయిస్తే మాత్రం చాలా నిండుదనం వస్తుందండి మనకు వచ్చేసరికి. ఈ గడి చెక్కు చూడండి ఎంత చక్కగా ఉందో నీట్గా. వీటిలో కూడా కలర్ మంచి కలర్స్ వస్తాయండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 1800 రూపాయలు వస్తుందండి. ఎందుకంటే ఈ వర్క్కి మనం వేయాలి, ఈ వర్కర్కి ఇవ్వాలి, ప్లస్ ఈ పాగడ డిజైన్ చేయించినందుకు ఇవ్వాల్సి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి వర్క్ను బట్టి రేటు ఒక 200 అటు ఇటు ఉంటుందండి మన దగ్గర వచ్చేసరికల్లా. వర్క్కి ఎదురుగా మనం ఐటానికి ఇవ్వాలి కాబట్టి అది కాస్ట్ పెరుగుతుంది అనమాట. చూడండి ఎంత కాంబినేషన్ బాగా ఉందో, మంచి కాంబినేషన్స్ అనమాట వీటిల్లో మన దగ్గర వచ్చేసరికల్లా వెరైటీ కాంబినేషన్స్. ఇప్పుడు చూడండి డ్రెస్సులు ఎంత వెరైటీస్ చూపించాం ఇప్పుడు మనం, చాలా లేటెస్ట్ డిజైన్లు అనమాట ఇవన్నీ మనకు వచ్చేసరికల్లా. 1600 రూపాయలు, 1800 రూపాయలు, 2000 రూపాయలు. వీటిలో ఇంకా పెద్ద బార్డర్ వస్తేనే ఉన్నాయి 2300 రూపాయలు, 2200 రూపాయలు. ఇట్లా మనం 100 అటు ఇటు మనకి వీటిలోనే ఉంటుంది. నీటికి ఒకసారి ప్రింట్ కాస్ట్ కూడా బాగుంది అనుకోండి, ప్రింట్ కాస్ట్ అదనంగా పడుతుంది. 1600 రూపాయలు ఒక 100 రూపీస్ ప్రింట్ కాస్ట్ కలుపుకొని 1700 రూపాయలు అట్లా ఇస్తామండి మనం దీంట్లో వచ్చేసరికల్లా. వీటిలో చాలా కలర్స్ ఉంటాయండి. మీరు మా షాప్కి వచ్చినట్లయితే మీరు మంచి మంచి కలెక్షన్ చూసుకొని మంచిగా సెలెక్షన్ చేసుకోవచ్చు. లేకుంటే వీడియో కాల్లో ఇది మనకు ఒకసారి స్క్రీన్ షాట్ చేసేసి ఆ ఫోన్ మీద స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి వాటిలో పంపించండి అంటే అయ్యే పంపించగలుగుతాను నేను మీకు.
హాయ్ అండి, ఇది వచ్చేసరికల్లా నెక్స్ట్ ఐటమ్ అండి. మన దగ్గర వచ్చేసరికల్లా మన VVR handlooms అండి. ఓల్డ్ మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లోనే ఉంటుంది. మెయిన్ బజార్లో ఉంటుంది కాబట్టి మన షాపు పెద్ద రోడ్లో ఉంటుంది కాబట్టి పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. స్కూటర్ వేసుకుని అయినా రావచ్చు, మనకి బైక్ వేసుకుని అయినా రావచ్చు, కార్ వేసుకుని అయినా రావచ్చు. ఎట్లా వచ్చినా కూడా మనకి సంచి కంఫర్ట్ఫుల్గా ఉంటుంది. పార్కింగ్ సౌకర్యం ఏ ఇబ్బంది ఉండదు. మన షాపులో వచ్చేసరికల్లా మంచి మంచి వెరైటీస్ చాలా ఉంటాయండి. మంచి పుట్టు చీరలు, మంచి మంచి లేటెస్ట్ డిజైన్లు చాలా బాగా ఉండేట్టుగా మనం తయారు చేపిస్తుంటామండి ఎప్పటికప్పుడు. వీటి కాస్ట్ వచ్చేసరికల్లా 5000 రూపీస్ పడుతుందండి మనకి. చూడండి ఎంతలా ఉందో, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా తయారు చేయించామండి మనం దీంట్లో వచ్చేసరికల్లా. చూడండి ఎలాంటి కాంబినేషన్స్ ఇస్తున్నాము మనం. ఈ ఫెస్టివల్కి మంచి మంచి కలర్స్ ఇలాగే కడుతుంటామండి. ఎందుకంటే రాణి, ఆనంద్, బాటిల్ గ్రీను ఇవన్నీ రన్నింగ్ కలర్స్ ఏనండి ఎవరికైనా కూడా. కాకుంటే పండగల సందర్భంగా కానీ రాబోయే పెళ్ళిళ్ళ సీజన్కి కానీ ఇట్లాంటి డిజైన్లే వాడతామండి మనం ఎవరమైనా కూడా. అది అందరికీ తెలిసిన విషయమే. చూడండి కాంబినేషన్ ఎంత మంచి కాంబినేషన్లో ఇచ్చామో మనం. మంచి లేటెస్ట్ కలర్స్ లాగా మంచి మంచి కాంబినేషన్లో డిజైన్లు మార్చామండి మనం. కలర్స్ ఎప్పుడైనా సరే ఎప్పుడు ఉండే కలర్స్ ఏనండి మనకు వచ్చేసరికల్లా. కొత్త కలర్ కాంబినేషన్గా చేసి దాన్ని మనం డిజైన్ మార్చి మరీ చీరల్లో మనం ఇస్తాం కాబట్టి లేటెస్ట్ వెరైటీ, లేటెస్ట్ కలెక్షన్ అంటుంటామండి మనం వచ్చేసరికల్లా. చూడండి ఎంత బాగా ఉందో. క్రీమ్లో చాలా పెద్ద బార్డర్ అండి ఇది. చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. మ్యారేజెస్ కట్టినా కూడా చాలా హుందాతనంగా ఉంటుంది అనమాట ఈ శారీస్ మనకి. అంత బాగా తయారు చేపిస్తామండి డిజైన్లు కానీ క్వాలిటీ కానీ. చూడండి ఇలాంటి డిజైన్లు వచ్చేసరికల్లా మనం కొత్తగా తయారు చేపిస్తున్నాం కాబట్టి ఎవరి దగ్గర కూడా దొరకపోవచ్చు నేను అనుకుంటున్నాను ఆ మాట. సో రెడ్ కోరుకునే అమ్మకి చాలా బాగా ఉంటుందండి ఇది. ఫెస్టివల్కి రెడ్ కట్టుకుని మనం జ్యువెలరీ వేసినా కూడా చాలా హైలైట్గా కనిపిస్తామండి. పెళ్ళిళ్ళు కాబట్టి రాబోయే సీజన్ పెళ్ళిళ్ళ సీజన్, మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి మనం ఈ శారీ కట్టి జ్యువెలరీ వేసామంటే మనకి చాలా లుక్ బాగా ఉంటుందండి. ఒక నలుగురు ఐదుగురైనా 10 మంది అయినా సరే మన శారీ ఇంకా చూడాల్సింది ఆడవాళ్ళు, ఏమ్మా ఎక్కడ తీసుకున్నారు మీరు అని చెప్పేసి అడుగుతారు. ఎందుకంటే అంత నమ్మకంగా చెప్పగలను నేను మీకు. చూడండి ఎలాంటి కాంబినేషన్స్ వచ్చినాయో మన దగ్గర. మంచి మంచి కాంబినేషన్స్, మంచి మంచి వెరైటీసు, లేటెస్ట్ కలెక్షన్ అండి ఇదంతా కూడా ఉందండి. మనం ఒక 5 చీరలు కానీ 6 చీరలు కానీ ఏమైనా పెట్టుబడులకు పెడదాము కాస్త అనుకుంటే ఒక ధర అనుకూలమైన ధర కూడా నేను ఇవ్వటానికి నా దగ్గర చాయిస్ ఉంటుందండి, అవకాశాలు ఉంటాయి. అవకాశం ఉండటానికి కారణం ఏంటంటే సొంత ప్రొడక్షన్ చేస్తాను కాబట్టి, ప్రతి చీర నేను తయారు చేపిస్తాను కాబట్టి వర్కర్ తోటి. వర్కర్స్ మన దగ్గర పని వాళ్ళు ఉంటారండి, మంచి పని వాళ్ళు ఈ డిజైన్లు చేయగలుగుతారు. అంత పని వాళ్ళు మనం మెయింటైన్ చేస్తాం కాబట్టి ఇలాంటి వెరైటీస్, ఇలాంటి శారీస్ మనం తయారు చేయించగలుగుతున్నాం ఈ రోజుకి కూడా. చూడండి ఎలా ఉంటుందో, మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ. వీటిలో ఏమైనా నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ చేయండి, చేసి మాకు పంపించండి. ఆ శారీయే మేము మీకు కొరియర్ చేసి పంపించగలుగుతాం. ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి మేము మళ్ళీ వచ్చేసరికల్లా. రాబోయే ఫెస్టివల్స్కి బాగా ఉంటుంది. ఒకసారి నిబ్బరంగా ఆలోచన చేసి మరీ మా షాప్కి రండి, చక్కటి డిజైన్లు చూసుకోండి. చాలా వెరైటీస్ చాలా చూపిస్తాను నేను. పొట్టి చీరల్లోనే 50 వెరైటీస్ ఉంటాయండి మా దగ్గర. ఎప్పుడైనా సరే ఒక డిజైన్ ఉందంటే దాంట్లో ఒక డిజైన్ ఇది ఒక 50 శారీస్ అన్నట్టుగా ఉంటాయి. ఈ వచ్చేసరికల్లా వీటిలో వచ్చేసరికల్లా 50 శారీస్, 25 చీరలు, 20 చీరలు అట్లా లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటాయండి. చాలా కలర్స్ కూడా మా దగ్గర చూసుకోవచ్చు మీరు. ఇంకో మాట ఏంటంటే డిజైన్లు 50 వెరైటీస్ పొట్టి శారీల్లో మేము చూపించగలుగుతాను అన్నమాట. మీకు చూసింది చూడకోకుండా 50 శారీస్ మేము 50 డిజైన్లు నేను చూపించగలుగుతాను. ఎందుకంటే అంత కలెక్షన్ మేము ఇవ్వగలుగుతాం కస్టమర్కి, తయారు చేయించగలం మేము. ఎందుకంటే మా దగ్గర 100 లూమ్స్ ఉంటాయి కాబట్టి 25 మొగ్గాలు ఈ ఐటానికి పెట్టామనుకోండి, 25లో 50 డిజైన్లు తయారవుతూ ఉంటాయి అన్నమాట మా దగ్గర. అట్లా మేము డిజైన్లు ఎక్కువ తయారు చేయడానికి శారీస్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ అండి వచ్చేసరికల్లా ఇలా స్ట్రైప్స్గా వస్తుందండి. చాలా లైట్ వెయిట్ అండి. ఫిలిం బార్డర్ చాలా పెద్ద బార్డర్ వస్తుంది. మళ్ళీ వచ్చేసరికి జరీ డోరియా లాగా వస్తుందండి. దీంట్లో వచ్చేసరికల్లా లేటెస్ట్గా బాగా మంచి మంచి కలర్స్ వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. దీంట్లో వచ్చేసరికల్లా చూడండి నెమలికంఠం కలర్ కానీ ఇట్లా మంచి మంచి కలర్స్ వస్తాయి అన్నమాట మా దగ్గర వచ్చేసరికల్లా. చాలా మంచి కలర్స్, చాలా ఎక్కువ కలర్స్ కూడా ఉంటాయండి. టమాటా కానీ, రాణి పింక్ కానీ, రెడ్ కానీ, బాటిల్ గ్రీన్ కానీ, లైట్ లెక్స్ గ్రీన్ కానీ, red, cream, violet, dark green, coffee colour, ఇట్లా చూడండి మెహందీ గ్రీను, ఇట్లా నెమలికంఠం కలరు, ఇట్లా చూడండి. మనం చెప్పడానికే ఎంతసేపు పడుతుందని అంటే ఎన్ని కలర్స్ ఉన్నట్టు మా దగ్గర ఆలోచించండి ఒకసారి మీరు. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మనకి 3500 రూపాయలు పడుతుందండి. 3500 రూపాయలకి వీటిలో ఏ శారీ అయినా సరే మీకు లేటెస్ట్ డిజైన్గా చక్కటి టిష్యూ టైప్లో పెట్టామండి. ఇది వచ్చేసరికల్లా స్ట్రైప్ వస్తుంది. స్ట్రైప్ కాదండి, మనకి టిష్యూ కావాలని అమ్మకి మళ్ళీ టిష్యూ కూడా వస్తుందండి. ఏదైనా సరే ప్రైస్ ఒకటే పెట్టానండి. దీని మీద దీనికి వచ్చేసరికల్లా 200-300 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. కానీ మనం వైట్గానే ఇద్దాము కస్టమర్లకనే ఆలోచనతోటి 3500 రూపాయలు అండి వీటి కాస్ట్ వచ్చేసరికల్లా. చూడండి కాఫీ కలర్లో ఎంత బాగా ఉందో ఈ శారీ, చాలా బాగుంటుంది అనమాట. చూడండి లైట్ కలర్లో ఎంత బాగా ఉంటుందో. ప్రతి శారీ కూడా మంచి డిజైన్లో కలర్ కాంబినేషన్ బాగా ఫస్ట్ అది చూసుకుంటామండి మేము వచ్చేసరికల్లా. కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చామంటే కస్టమర్ తీసుకోవడానికి ఎమ్మట అవకాశాలు ఉంటాయి, వాళ్ళు కట్టుకున్నా కూడా బాగుంటుంది. మళ్ళీ వచ్చేసరికల్లా బాగుందమ్మా అని నలుగురు అన్నారని అంటే మన దగ్గర మళ్ళీ మళ్ళీ రిపీట్ కొనడానికి హ్యాపీగా ఫీల్ అవుతారనమాట, అట్లా వస్తారు. అందుకని మేము కలర్ కాంబినేషన్ ఫస్ట్ మంచి కాంబినేషన్ చేస్తుంటాం, మంచి డిజైన్లు చేస్తుంటాం అనమాట. ఈ కలర్ కాంబినేషన్ మొత్తం ఏ చీర అయినా సరే 3500 రూపాయలు వస్తుందండి దీంట్లో మనకి. చూడండి డార్క్ గ్రీన్ ఎంత బాగా ఉందో, ఇది డార్క్ బాటిల్ గ్రీన్. బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో మనకి. మనం గోల్డ్ చేంజ్ చేస్తే ఎంత నీట్గా ఉంటుందో అట్లా దీన్ని వర్కర్ అలా చేశారనమాట. దీనికి అంత నీట్గా ఉంటుంది బార్డర్ కట్టుకున్నా కూడా మనకు పవిటి మీద చాలా చక్కగా బాగా కనిపిస్తుంది అనమాట ఆ డిజైన్. ఇది చూడండి లైన్స్ బార్డర్ ఎంత బాగా ఉందో, టిష్యూ వచ్చేసేసి అంత లేటెస్ట్గా బాగా కనిపిస్తుందండి. ఈ శారీస్ ఎవరికి చూసినా కూడా చాలా బాగా ఉంటాయి అని చెప్పేసి అంటానికి కారణం ఏంటంటే మనం తయారు చేసే విధానాలు, లైన్స్ బార్డర్ కానీ, రుద్రాక్ష బార్డర్ కానీ, ఇట్లా ఫిలిం బార్డర్ కానీ. ఇది చూడండి రుద్రాక్ష బార్డర్, ఇది రుద్రాక్ష బార్డర్ చూడండి ఎంత నిండుదనం వచ్చేసిందో శారీలో మనకు వచ్చేసరికల్లా. చూడండి డార్క్ గ్రీన్లో ఆలివ్ గ్రీన్ అంటామండి దీన్ని మనం. ఈ ఆలివ్ గ్రీన్లో గడి చెక్కు చూడండి ఎంత బాగా ఉందో. లైట్ కలర్ కోరుకునే అమ్మకి లైన్స్ బార్డర్లో లైట్ రంగు ఇచ్చామండి. ఇది చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది కూడా ఒకటని కాదండి, వీటిలో చాలా మంచి మంచి కలర్స్ ఇస్తాం మనం. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా 3500 అండి. అండి ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది పొట్టు మీద పైతాని ప్రింట్ అండి. పొట్టు శారీ మీద మనం ఇట్లా పైతాని డిజైన్ తయారు చేపిస్తామండి. చూడండి ఎలాంటి కలర్స్ వచ్చినాయో. ఇవన్నీ కొన్ని కొత్త కలర్స్ ఉంటాయి, కొన్ని రన్నింగ్ కలర్స్ ఉంటాయండి. వీటిలో వచ్చేసరికల్లా ఈ డిజైన్లో వచ్చేసరికల్లా మనకి 3200 రూపాయలు పడుతుందండి. దీని కాస్ట్ వచ్చేసరికల్లా 3200 రూపీస్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికల్లా 3200 రూపాయలకి మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. వీటిలో డిజైన్లు చాలా కలర్స్, మంచి మంచి కలర్స్ వస్తాయండి. వీటిలో కేవలం మనకు వచ్చేసరికల్లా పైతాని ప్రింట్ అని స్పెషల్గా మనం వేపించి తయారు చేపిస్తున్నామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద కాబట్టి మనం ఈ ఐటాన్ని కంటిన్యూషన్గా నడుస్తుందండి. ఎవరో ఒకళ్ళు 5 చీరలు, 2 చీరలు, 3 చీరలు, 4 చీరలు, 10 చీరలు కూడా కొనేవాళ్ళు చక్కగా తీసుకుంటున్నారండి. వీటిలో వచ్చేసరికల్లా 10 చీరలు, 20 చీరలు కావాలంటే కాస్త హోల్సేల్ ప్రైస్ కూడా ఇస్తున్నాను కాబట్టి నా దగ్గర ఈ వెరైటీ కంటిన్యూగా నేను నడపగలుగుతున్నాను గత 2-3 నెలల నుంచి కూడా. ఈ ఐటమ్ మనకి కంటిన్యూషన్గా నడుస్తున్న కారణం ఏంటంటే ఫస్ట్ మనం కలర్ మంచి కలర్ మీద ప్రింట్ కూడా చక్కగా నీట్గా వేపిస్తామండి. మనం ప్రింట్ నీట్గా వేపిస్తాం కాబట్టి కలర్ ప్రింట్ కూడా చాలా గ్యారంటీ కాబట్టి మనకి సుమారు మనకు వచ్చేసరికల్లా మీరు చీర తీసేసిన దాకా ఈ ప్రింట్ గ్యారంటీగానే ఉంటుందండి మన దగ్గర. ఇది వచ్చేసరికల్లా చికెన్ కారీ డిజైన్ అండి. ఇది వచ్చేసరికల్లా చూడండి, చికెన్ కారీ డిజైన్లో కూడా సన్న డిజైన్ లాగా వేయించాను అనమాట. వీటి ప్రైస్ 3200 రూపాయలు. ఈ కలర్స్ చూడండి, ఒక 10 కలర్స్ పెట్టాను. ఇవి కాకుండా దీంట్లో మనకి దాదాపు 25-30 కలర్స్ ఉంటాయి. ఎప్పుడు స్టాక్ మన దగ్గర 100 శారీస్ ఉంటాయండి. చూడండి ఎలాంటి కలర్స్ మనం కాంబినేషన్లో మనం తయారు చేపిస్తున్నాము ఈ పైతాని ప్రింట్లో. చాలా కాంబినేషన్ కూడా చాలా బాగా ఉంటుందండి. పళ్ళు కూడా ఇలా వస్తుంది అనమాట. దీనికి చీర కట్టుకున్నా కూడా చాలా ఉందాతనంగా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. శారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది. Colour guarantee, cloth guarantee, pure handloom మీద చేపిస్తాం కాబట్టి క్వాలిటీ చాలా హైలైట్గా ఉంటుందండి. చాలా బాగా ఉంటుంది అనమాట డిజైన్ కూడా. ఈ పైతాని డిజైన్ అంటే కట్టుకుంటే చాలా బాగుంటుందని ఎవరైనా సరే ముందు వచ్చి ఏమంటే ఈ డిజైన్లో నాకు శారీస్ కావాలని అంటే మన కలర్స్ చూపిస్తున్నాము. ఒక 2 చీరలు, 3 చీరలు, ఒక చీర ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి సెలక్షన్ చేసుకుంటుంటారు. బాగా ఉందని చెప్పేసి మనకు ఫోటోలు కూడా పెడతాం జరుగుతుందండి. ఎందుకంటే వాళ్ళకి బాగుంది, మంచి చీర కొట్టుకున్నాం అని చెప్పేసి ఒక ఫీలింగ్ తోటి మనకి చాలా బాగుందండి అని చెప్పేసి అంటున్నారు. మాకు హ్యాపీ అండి అది. అలా అంటున్నారని చెప్పుకోవడానికి కూడా ఏంటంటే నిజంగా మనకు అది జరుగుతుంది కాబట్టి కరెక్ట్గా చెప్తున్నానండి నేను. వీటిలో కలర్స్ చాలా వస్తాయండి, కొన్ని మాత్రమే చూపించానండి నేను వీడియోలోకి మీకు. మీరు షాపుకు రండి, మా షాపుకి రాబోయే ఫెస్టివల్కి మంచి మంచి శారీస్ చూపిస్తాను. మంచి పొట్టు చీరలు తయారవుతాయి మా దగ్గర. లేటెస్ట్ కలెక్షన్స్, మంచి డిజైన్లు, మంచి కాంబినేషన్లో తయారు చేపిస్తాము. మీకు 2000 రూపాయల చీర పొట్టు చీర కావాలండి మాకు అని అంటే మొగ్గ మీద తయారు చేసిన దాన్ని మంచి డిజైన్ కూడా ఇవ్వడానికి నా దగ్గర అవకాశాలు ఉంటాయి. ఎందుకని అంటే మన దగ్గర సొంత ప్రొడక్షన్ చేయించుకుంటాం కాబట్టి వచ్చిన వాళ్ళని మనం చక్కటి డిజైన్లు ఇచ్చి రేటు కూడా ఒక రీజనబుల్ రేటు తోటి మనం ఇస్తానికి అవకాశాలు ఉంటాయండి మా దగ్గర.